Unit officer Ramakrishna, health assistant Jagapathi Nayak, ANM వచ్చేసి పద్మావతి, ఆశా వర్కర్లు పాల్గొనడం.
సరే సార్.
రుక్మిణి 17 ఏళ్ళ అమ్మాయికి డెంగ్యూ ఫీవర్ రావడం వల్ల ఈ ఏబిఎం పాలెంలోని ఇందిరానగర్లో ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలు, అంటే దాన్ని ఏమంటారంటే యాక్షన్ టేకన్ అంటారు మా ఈ వెక్టర్ బార్న్ డిసీజు దాంట్లో భాగంగా. కాబట్టి మేము తర్వాత ఈ మున్సిపాలిటీ సిబ్బందితో సహకారంతో ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత వారి చుట్టుపక్కల ఒక 50 ఇండ్లకు కూడా పైరెత్రం చేయించాము. తర్వాత వచ్చేసి ఈ డ్రైనేజెస్లో యాంటీలార్వా ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత ఈ మున్సిపాలిటీ సిబ్బంది ఈ పిచ్చి మొక్కలు అవన్నీ కూడా తీసేసి వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ చల్లడం జరిగింది. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మేమంతా కూడా మీ ఇల్లు, మీ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఇంటిలో ఉన్నటువంటి గచ్చులు, డ్రమ్ములు, ఈ టెంకాయ తాగి పడేసినటువంటి టెంకాయలు, ఈ వేస్ట్ మెటీరియల్లో ఈ వర్ష సీజనల్ డిసీజెస్ వస్తాయి కాబట్టి నీటి నిల్వ లేకోకుండా చూసుకోవాలని చెప్పేసి తెలియజేయడమైనది. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ దోమలు మనకు ఇది ముఖ్యంగా ఈ డెంగ్యూ దోమ అనేది డే టైమే మనకు కుట్టడం వల్ల మనకు ఈ డెంగ్యూ జ్వరం వచ్చి మన ఒంట్లో ఉన్నటువంటి రక్త కణాలు డౌన్ అయ్యే వల్ల ఈ వ్యాధి లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఇదంతా కూడా రాకుండా ఏం చేయాలంటే మనము డే టైంలో మనం కానీ చిన్నపిల్లలు, పెద్దలు ఎవరైనా కానీ నిద్రించేటప్పుడు ఖచ్చితంగా దోమతెరలు వాడాలని చెప్పేసి ఈరోజు అందరికీ తెలియజేయడం.